ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకి చూడండి, పితృపక్షాలలో పితృదేవతా సంబంధంగా చేస్తూ ఉంటాం. అదేవిధంగా రాహువు గనక మీనరాశిలో కానీ అదేవిధంగా ధనుసు రాశిలో కానీ సంచరించేటప్పుడు ముఖ్యంగా దేశ ప్రజలందరూ కూడా పితృదేవతా సంబంధించింది చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అది ఒక్కొక్క లగ్నం బట్టి ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క రోజు చేసుకుంటే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. నాకు లగ్నము రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేసుకోవాలి, అసలు ఏ ఏ విధాలుగా చేసుకోవాలి, ఏ ఏ రాశి వారు ఏం చేసుకోవాలి అనేది మనం ఒక్కొక్క రాశి పరంగా, రాశి తెలిస్తే రాశి, లగ్నం తెలిస్తే లగ్నం పరంగా ఏ రోజు ఎటువంటిది దానం ఇస్తే మంచిది, ఎటువంటి ప్రక్రియ చేసుకుంటే మంచిది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా లగ్నము కన్యా రాశి వారికి ఎలా ఉంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రధానంగా మనం ఈ పితృదేవత సంబంధించింది 18 నెలలు చేసుకోవాలనే కాన్సెప్ట్ మీద రాహు మీనంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఫస్ట్ అసలు జాగ్రత్తలు ఏమిటి, అందులో పర్టికులర్గా ఏ రోజు చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్తాను నేను మీకు. ఇక్కడ రాశిలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీరు సహజంగానే మీ కన్యా లగ్నం అంటే మేనేజింగ్ చేసే లక్షణాలు బలం ఎక్కువగా ఉంటుంది. మీకు నిత్య జీవితం విషయంలోని అదేవిధంగా వృత్తి సంబంధించిన విషయాల్లోని ఎవరికైనా అప్పు ఇవ్వడం తీసుకునేటువంటి విషయాల వల్ల కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు ఈ కేతు సంచారం వల్ల. కాబట్టి ఏ పని చేసినా గణపతిని తలుచుకుంటూ ప్రారంభించండి. సప్తమంలో రాహు ఉన్నందుకు విదేశీ సంబంధాలు కుదిరేటువంటి యోగాన్ని సప్తమ రాహు ఇస్తాడు. అయితే ఇక్కడ ఏ రోజు పితృదేవతా సంబంధించి చేసుకుంటే మీకు ఏ దానం చేసుకుంటే మంచిది కన్యవారికి చూసుకున్నట్లయితే, మంగళవారాలు కందులు దానంగా ఇవ్వడం, లేదా దానిమ్మ పళ్ళు దానంగా ఇవ్వడం, ఎర్రటి పుష్పాలని ఏదైనా ఆలయంలో పూజ కోసం వాడుకోవడానికి ఇవ్వడము, ఎర్రటి వస్త్రాలు దానంగా ఇవ్వడము, అదేవిధంగా క్యారెట్లు గోవులకి మంగళవారం పూట క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తినిపించడము, ఇవి ముఖ్యంగా చూసుకోవాలి. అయితే ఇక్కడ ఇది బిజినెస్ సైన్లో సహజంగానే కన్యా లగ్నం అంటే బిజినెస్ సంబంధించిన లగ్నంగా చెప్తారు. కన్య కానీ తుల కానీ మిథునం కానీ కుంభం కానీ కొన్ని లగ్నాలు కొన్ని రాసులు చెప్పడం జరిగింది. సో ఇది బిజినెస్ సంబంధించింది కాబట్టి బిజినెస్ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఇది ముఖ్యంగా జాగ్రత్త వహించండి. అలాగే మరొక విషయం ఏంటంటే, చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ సంవత్సరంన్నర వరకు ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరంన్నర కూడా ఈ జాగ్రత్త వహించాలి. ఈ అవకాశాలు వస్తాయి. ఏది విదేశీ పార్ట్నర్స్ లేకపోతే విదేశీల్లో ఉండేటువంటి ఏదైనా సరే సంబంధాలు కుదరడము, లేదా మీ జీవిత భాగస్వామికి విదేశాలకు వెళ్ళడానికి ఆస్కారం ఛాన్సెస్ రావడం, ఇటువంటివి ఇస్తుంది. మరొక విషయం ఏంటంటే, రాశిలో కేతు ఉన్నందుకు ఉన్న ప్రదేశంలోనే ఏదైనా ఒక ల్యాండ్ ఉందండి, అది కొనుక్కుందాం అనుకుంటున్నప్పుడు మాత్రం కాస్త చూసి కొనుగోలు చేయండి. Because of భూతత్వ రాశి, భూతత్వ లగ్నం అంటారు కన్యా లగ్నాన్ని. ఈ జాగ్రత్తలు తీసుకోండి. దీంతోపాటు మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నా, గణపతి ఆలయం ఏదైనా ఉన్నా, లేదా నిత్యము గణపతి ఆరాధన చేసుకోండి, నిత్యం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు లగ్నము తెలుసండి లేదా రాశి తెలుసండి అన్నప్పుడు, మరి లగ్నము రాశి తెలియని వాళ్ళు ఏమిటి? సహజంగా పితృదేవత సంబంధించినటువంటిది మనకి శాస్త్రాల్లో ఏంటంటే, మనకు దేవత ఎంత అవసరమో పితృదేవతలు కూడా అంతే అవసరం, ఇంకా ఎక్కువ అవసరం చెప్పాలంటే. కాబట్టి ఈ రాహు యొక్క సంచారం మీనరాశిలో సంవత్సరంన్నర పాటు ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరంన్నర పాటు కూడా ప్రతి అమావాస్యకి స్వయం పాకం ఇవ్వండి ఒకటి. రెండవది, మీకు స్వయం పాకం మీరు ఎక్కడో ఏదో విదేశాల్లో ఉన్నారు, ఇవ్వలేకపోతున్నారు, అప్పుడు ఏమిటి పరిస్థితి? ఇండియాలో మీ వాళ్ళు ఉంటారుగా, వాళ్ళతోని మీ పేరు మీద ఇప్పించవచ్చు ఎవరైనా. రెండవది. ఇక మూడవది ఏమిటంటే, కొంతమంది ఏమండి నేను స్వయం పాకం ఇవ్వడానికి ఇండియాలో కూడా ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నప్పుడు ఏమిటి, నువ్వులు తీసుకొని చక్కగా పితృదేవతల కోసమని వదలవచ్చు. మూడవది. అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏదైతే ఉందో ఇవన్నీ యాజ్ it is ఇలాగే జరుగుతాయా, దీంట్లో ఏదైనా మార్పు ఉంటుందా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఏదైనా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ గోచారాల గ్రహాల యొక్క మార్పులు వచ్చినప్పుడు, కాలంలో మార్పులు వస్తున్నప్పుడు మీ పుణ్యము, పూర్వజన్మలో చేసిన పుణ్యము లేదా ఈ జన్మలో చేస్తున్నటువంటి పితృకార్యాలు కావచ్చు, దేవతా కార్యాలు కావచ్చు, కాపాడుతూ ఉంటాయి. అది ఏ ఏ రకాలుగా గోసేవ చేయడం ద్వారా, గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడం ద్వారా, ఆలయాలకి ఏదైనా చేయడం ద్వారా, అంటే మీ డొనేషను, మీ యొక్క సహకారము, మీ యొక్క శ్రమ ఏదైనా అక్కడ పడడం ద్వారా. మూడోది ఏమిటి అంటే, వీటన్నిటికంటే ముఖ్యంగా అనాథ శవానికి ఏదైనా మీ వంతు సహాయం చేయడం ద్వారా, తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా సరే గతించారు ఎవరైనా, అక్కడికి వెళ్ళి మీ వంతుగా మీరు ఏదైనా సహాయం చేయడం ద్వారా ఈ యొక్క దోషం అనేటువంటిది పూర్తిగా పోతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇవన్నీ ఒక ఎత్తు, మన జన్మజాతకంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి ఒక ఎత్తు. మనం జన్మించినప్పుడు లగ్నం ఏమిటి, నక్షత్రం ఏమిటి, ఏ గ్రహం ఎక్కడ ఉండి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, మనకి ఎటువంటి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి, ఎటువంటి వాటి వల్ల మనం జీవితంలో చక్కగా మనకు కలిసి రావడం జరుగుతుంది అనేటువంటిది ప్రధానంగా కూడా తీసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే దీంతో పాటు చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి రాహువు కేతువు, రాహువు మీనంలోని కేతు కన్యలో ఉన్నందుకు ఈ కన్యలో ఉన్న కేతువు వల్ల అది భూతత్వ రాశి అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ భూముల మీద ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక సంవత్సరంన్నర వరకు ఈ ల్యాండ్ విషయంలో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఎక్కడైనా కొంచెం తగ్గుతుందేమో అనుకునేటువంటి ప్రదేశాల్లో కొంచెం చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. కేతు because of Ketu ధనస్సులో ఉన్నాడు, రాహు మీనంలో ఉంటే కేతు ధనస్సులో ఉన్నాడు. మరి ఈ కాంబినేషన్కి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? నిత్య జీవితంలో మనం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందమయంగా వెళ్తుంది? ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇది. అంటే మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది కలౌ చండీ వినాయక అంటారు. అంటే గణపతిని చండిని ఈ కలియుగంలో వారిని ఎంత మనం చేసుకుంటే అంత ఉపయోగం ఉంటుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని తలుచుకోండి, కాసేపు కాసేపు అమ్మవారిని, కాసేపు స్కందుడిని తలుచుకొని నిద్రలేవండి. దాంతోపాటు ఈ సంవత్సరంన్నర పాటు, అంటే యాక్చువల్గా అయితే ఎప్పుడూ కూడా మనం పితృదేవతలు కూడా చేస్తూ ఉండాలి. సంవత్సరంన్నర పాటు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒక్కసారి ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు ఓం పితృదేవత యై నమః అనుకోండి చాలు. వారి వారి పేరు మీద ఏదైనా దానం చేయడము, పేదవాళ్ళకి ఇచ్చినా సరే పర్వాలేదు, గుర్తుపెట్టుకోండి. రోడ్డు మీద పాపం తిండి లేని వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు, వారికి ఇవ్వండి పర్వాలేదు. ఒక బట్టో, ఒక అన్నం ప్యాకెట్టో, ఒక నీళ్ళ బాటిలో, లేదా ఒక పాల ప్యాకెట్టో ఏదైనా ఇవ్వండి. ఇస్తే అది పుణ్యంగా మారి మీ యొక్క పితృదేవతలకి పితరులకి అందుతుంది. ఇలా చేయండి ఖచ్చితంగా. ఏంటంటే మనకి వేదం చెప్తుంది ఒకటే, పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఇంకొకరిని ఇబ్బంది పెట్టావా అది పాపము, ఒకరికి నువ్వు గనక ఏదైనా ఇచ్చావా అది పుణ్యంగా మారుతుంది, ఒకరిని నువ్వు సహకరిస్తే గనక అనేటువంటిది వేదం చెప్తున్నటువంటి అంశము. కాబట్టి ఇవి మీరు పాటిస్తూ మీ యొక్క జీవితాన్ని రాహుకేతువులు బారిన పడకుండా, మాయాకారకుడు కాలపురుషుడు అంటూ ఉంటారు. అంటే వాళ్ళేమీ శత్రువులను కాదు, ఆ యొక్క ఈశ్వరుడు రచించినటువంటి ఆ యొక్క చక్రం ఏదైతే ఉందో ఆ చక్రంలో వాటి డ్యూటీలు అవి చేస్తున్నాయి. కాబట్టి మనం వంతుగా మనం ఏం చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకున్నాము. సో ఇవన్నీ మీరు పాటించి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.